కొన్నిసార్లు పెద్ద పెద్ద రెస్టారెంట్లు టేస్ట్లో బొక్కబడచ్చేమో కానీ ఇలాంటి చిన్న చిన్న స్ట్రీట్ ఫుడ్లు మాత్రం టేస్ట్ బడ్జెట్లో ఎరగదీస్తారు. లింగయ్య గారి మిక్చర్ అని సంతనూతలపాడులో 30 ఏళ్లుగా చాలా ఫేమస్. పెద్ద లింగయ్య, చిన్న లింగయ్య అని తండ్రి కొడుకులు రెండు బళ్ళు ఉంటాయి. చిన్న లింగయ్య దగ్గర వెరైటీలు అయితే చినిగిపోయినాయి భయ్యా. పేరుకే చిన్న బండి భయ్యా, ఐటమ్స్ మాత్రం ఇరగదీశాయ్యా. 30 రూపాయల బడ్జెట్లో ఒకవైపు బఠానీ, ఒకవైపు పెరిగేసి తింటుంటే సంతనూతలపాడు మళ్ళీ ఎప్పుడు వెళ్దామా అనిపించింది భయ్య. Hi friends, welcome to RK food and tech. మనం వచ్చేసాం లింగయ్య కొడుకు దగ్గరికి. చిన్న లింగయ్యకి అందరు హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ అని అడిగారు అనమాట. పానీపూరిలో టమాటా ముక్కలు పెట్టేసి కొత్తిమీర, సంతనూతలపాడు బఠానీ, సంతనూతలపాడు ఉల్లిపాయలు, సంతనూతలపాడు పెరుగు, సంతనూతలపాడు పేపరు, సంతనూతలపాడు బూందీ, సంతనూతలపాడు నిమ్మకాయ ఇచ్చాడు. సంకలు గుద్దుకుంటే తిన్నాను భయ్య. టమోటా పెరుగు పానీపూరి అని 25 రూపాయల బడ్జెట్లో ఎరగదీశాడు. సంతనూతలపాడు స్పెషల్ పెరుగు బజ్జీ అని 15 రూపాయలు. సంతనూతలపాడు పెరిగేసి, సంతనూతలపాడు టమాటా వేసి, సంతనూతలపాడు కప్పేసి, సంతనూతలపాడు నిమ్మకాయ, సంతనూతలపాడు పప్పులేసి, సంతనూతలపాడు కప్పేసి, సంతనూతలపాడు స్పూన్ వేసి సంతనూతలపాడులో తిన్నాను భయ్యా. సంపేసింది అయ్యా.
టమోటా బఠానీ వేసి ఎగ్గేసి ఇచ్చాడు భయ్యా. ప్లెయిన్ మిక్చర్ ఇది బాగుంది.
ఆ ఒంగోలు ఎప్పుడు ఉండే మా ఫ్రెండ్స్ ఏడుపు మొహాలు ఏం చూస్తాంలే అని డిఫరెంట్గా ఇటు వచ్చామన్నమాట. అలా సంతనూతలపాడుకు పోయి ఫ్యామిలీకి 100 రూపాయలు కూడా ఖర్చు కాదు, మంచి ఎంజాయ్ చేయొచ్చు. సంతనూతలపాడులో స్టేట్ బ్యాంక్ ఒకటే ఉంటుంది, దాని పక్కన పిచ్చయ్య గారి దోశలు అంటే ఎవరేం చెప్తారు. దాని ముందు సాయంత్రం పూట ఇలా ఉంటాడు, కుమ్మేసేయి.